ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులు PRC కమిషన్ ఏర్పాటు, మధ్యంతర భృతి, ఐఆర్, పెండింగ్ డిఏలు బిల్లుల కోసం ఎన్నో నెలలుగా ఎదురుచూస్తున్నారండి. కొత్తగా ఏర్పడిన టీడీపీ కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. గతంలో ఎన్నోసార్లు అసెంబ్లీ సమావేశాలు, కేబినెట్ మీటింగులు నిర్వహించినా ఉద్యోగుల సమస్యలు పరిష్కారం కాలేదు. ఈసారి జరగబోయే ఫిబ్రవరి 25 నుంచి ప్రారంభమయ్యే బడ్జెట్ సమావేశాల్లోనైనా ఉద్యోగులకు సంబంధించిన సమస్యలను పరిష్కరిస్తామని ఉద్యోగ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి ఉద్యోగుల ఆర్థిక, ఆర్థికేతర సమస్యలను పరిష్కరిస్తారని ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. అలాగే ఇక బీఆర్సీ కమిషనర్ నియామకానికి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అడ్డంకి కాదని ఏపీ ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వరరావులు పేర్కొన్నారు. గత కమిషనర్ రాజీనామా చేసిన క్రమంలో ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి ఎన్నికల కోడ్ వర్తించదని ఆయన అన్నారు. రిటైర్డ్ ఉద్యోగులు మధ్యంతర భృతి ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారని, తక్షణమే కమిషనర్ను నియమించాలని ఆయన కోరారు. ఏపీ ఐకాస అమరావతి అనుబంధ విశ్రాంత ఉద్యోగుల సంఘం కార్యవర్గ సమావేశాన్ని విజయవాడలో మంగళవారం నిర్వహించారండి. ఈ సందర్భంగా బొప్పరాజు మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో రాజీ పడేది లేదని స్పష్టం చేశారు. వైకాపా పాలనలో 92 రోజుల పాటు ఒంటరి పోరాటం చేశామని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం చర్చలకు పిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. గతంలో చలో విజయవాడ తదితర ఉద్యమాల్లో రిటైర్డ్ ఉద్యోగుల పాత్ర ఎంతో ఉందని ఆయన కొనియాడారు. 90 సంఘాలతో కూడిన ఏపీ ఐకాస అమరావతి వారికి అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఉద్యోగుల ఆరోగ్య పథకం, హెల్త్ కార్డుల సమస్యలు పరిష్కరించాలని కోరారు. అలాగే రిటైర్డ్ ఉద్యోగుల రాష్ట్ర సంఘం అధ్యక్షుడు శాస్త్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రావడంలో తమ పాత్ర ఉందని గుర్తు చేశారు. 6 నెలల్లో సమస్యలు పరిష్కరిస్తామని ఇచ్చిన హామీని నెరవేర్చాలని ఆయన కోరారు. ప్రస్తుతం జిల్లాలో తమ నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయని తెలిపారు. కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లు, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు సమర్పిస్తున్నట్లు ఆయన చెప్పారు. బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రధాన బాధ్యులు I Lakshminarayana, P Nagaraju, R Rammurthy, K S Hanumantharao, James తదితరులు పాల్గొన్నారండి. అలాగే 2023 జూలై 1 నుంచి రావాల్సిన 12వ PRC జాడ ఎక్కడా అని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ వెంకటేశ్వరరావులు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. యూటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం నాయకులు ఉపాధ్యాయులతో సమావేశమయ్యారు. 11వ పీఆర్సీలో 23% షిప్మెంట్ మాత్రమే ఇచ్చి ఉద్యోగ ఉపాధ్యాయులను మోసం చేశారని ఆయన ఆరోపించారు. రాష్ట్రంలో ఏర్పడిన టీడీపీ కూటమి ప్రభుత్వం 12వ పీఆర్సీకి సంబంధించి ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం సరికాదన్నారు. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి PRC కమిషన్ వేసి ద్రవ్యోల్బణం ఆధారంగా ఉద్యోగులు జీతాలు పెంచాలని, పెంచడం ఉద్యోగుల హక్కు అని, ఆ హక్కును ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం 12వ PRC చైర్మన్ను నియమించాలని, రిపోర్టు వచ్చేలోపు ఐఆర్ 30% ప్రకటించాలని ఆయన కోరారు. అలాగే ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సిన సుమారు 25,000 కోట్ల బకాయిలు తక్షణమే చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. ఉద్యోగ ఉపాధ్యాయ హక్కులను నిలబెట్టడం కోసం ఈ నెల 27న జరుగుతున్న ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కోరాడ్ల విజయ్ గారిని గెలిపించాలని యూటీఎఫ్ తరపున ఆయన కోరారు. ఈ విధంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి పీఆర్సీ పెండింగ్ బిల్లులు మధ్యంతర భృతికి సంబంధించి ఇప్పుడు జరగబోయే బడ్జెట్ సమావేశంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా శుభవార్త చెబుతుందని ఆశిస్తున్నారు.